ఈరోజు వీడియోలో మనం ఓటర్స్ సర్వీస్ పోర్టల్ నుంచి కొత్తగా QR కోడ్తో జనరేట్ అయినటువంటి ఓటర్స్ యొక్క ఐడి కార్డ్ ఏదైతే ఉందో దాన్ని పీడిఎఫ్లోకి ఎలా డౌన్లోడ్ చేయాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. ముందుగా ఇందుకు సంబంధించినటువంటి అఫీషియల్ వెబ్సైట్ voters.eci.government.in, దీన్ని నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఈ సైట్ మనం ఎంటర్ చేయంగానే గూగుల్ క్రోమ్లో మనకి హోమ్ స్క్రీన్ ఇలా కనపడుతుంది. QR code కలిగినటువంటి పీడిఎఫ్లో మన యొక్క ఓటర్ కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవాలి అంటే ముందుగా మనం ఈ యొక్క సైట్లోకి లాగిన్ అవ్వాలి. అంటే ఒక యూజర్ ఐడి పాస్వర్డ్ క్రియేట్ చేసుకుని ఆ తర్వాత మాత్రమే మనం డౌన్లోడ్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి లాగిన్ అవటానికి హోమ్ స్క్రీన్లోనే మనకి లాగిన్ అని చెప్పేసి ఇక్కడ ఒక ఆప్షన్ కనబడుతుంది. అట్లాగే ఇక్కడ ఈ ఎపిక్ కార్డ్ అని చెప్పేసి డౌన్లోడ్ అని చెప్పేసి ఇంకొక ఆప్షన్ కనపడుతుంది అనమాట. సో లాగిన్ ఎవరు అవుతారో అంటే ఆల్రెడీ అంతకుముందు రిజిస్ట్రేషన్ చేసుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు డైరెక్ట్గా లాగిన్ అవ్వచ్చు. మరి ఇప్పటి వరకు ఇందులో రిజిస్ట్రేషన్ లేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏం చేయాలంటే మొదటిసారి కాబట్టి మనం ఈ పక్కనే ఉన్నటువంటి సైన్ అప్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ సైన్ అప్ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. ఆల్రెడీ అంతకుముందు లాగిన్ అయ్యి ఉంటే కనుక మనకి ఇక్కడ యూజర్ ఐడి పాస్వర్డ్ ఉంటుంది. ఆ యూజర్ ఐడి పాస్వర్డ్తో లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం లాగిన్ అవుతాం. కానీ ఇప్పటి వరకు మనం లాగిన్ అవ్వలేదు కాబట్టి మొదటిసారి కాబట్టి మనం క్రెడెన్షియల్స్ క్రియేట్ చేసుకోవాలి. అది వచ్చేసరికి మనకి ఫస్ట్ మన యొక్క మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో దాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది ఇక్కడ ఇచ్చినటువంటి బాక్స్లో. ఆ తర్వాత మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి తర్వాత ఈమెయిల్ ఐడి ఏదైతే ఉందో అది ఆప్షనల్, కింద ఇచ్చినటువంటి క్యాప్చా కోడ్ ఏదైతే ఉందో ఆ క్యాప్చా కోడ్ని ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి కంటిన్యూ అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఈ కంటిన్యూ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. కంటిన్యూ అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ముందుగా మన యొక్క ఫస్ట్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది, తర్వాత లాస్ట్ నేమ్ ఇవ్వాల్సి ఉంటుంది. ఆ నెక్స్ట్ తర్వాత పాస్వర్డ్ ఏదైతే ఉందో ఆ పాస్వర్డ్ని ఇక్కడ మనం ఎంటర్ చేయాలంటే కొత్తగా మనం పాస్వర్డ్ క్రియేట్ చేసుకోవాలి. దానిలో ఖచ్చితంగా ఒక క్యాప్ లెటర్ ఉండాలి. నెక్స్ట్ ఆ క్రియేట్ చేసుకున్న పాస్వర్డ్ని మళ్ళీ కన్ఫర్మ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. రిక్వెస్ట్ ఓటీపీ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే మనం ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చామో ఆ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది రావటం జరుగుతుంది. రిక్వెస్ట్ ఓటీపీ మీద మనం ఎంటర్ చేయగానే మనం ఇచ్చినటువంటి రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది మనకి పంపించడం జరుగుతుంది. ఆ వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఇచ్చినటువంటి వెరిఫై అనే ఆప్షన్ ఏదైతే ఉందో ఆ వెరిఫై అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాల్సి ఉంటుంది. ఈ ఓటీపీ అనేది వన్స్ ఒకసారి వచ్చిన తర్వాత 3 నిమిషాల వరకు మనకి వ్యాలిడిటీ ఉంటుంది. ఆ తర్వాత ఎక్స్పైర్ అవుతుంది అనమాట. ఓటీపీ ఎంటర్ చేసి వెరిఫై అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేసిన తర్వాత your password set successfully అని చెప్పేసి మెసేజ్ అనేది మనకు కనపడుతుంది. మనకి హోమ్ స్క్రీన్ మీద "You are successfully signed up, kindly login with your new credentials" అని చెప్పేసి హోమ్ స్క్రీన్ మీద కనబడుతుంది. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మనం పీడిఎఫ్లో ఓటర్ కార్డ్ డౌన్లోడ్ చేసుకోవడానికి లాగిన్ అవ్వాలి. ఆ తర్వాత సేమ్ మళ్ళీ ఇక్కడ మనము లాగిన్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేసి మన యొక్క రిజిస్టర్ మొబైల్ నెంబరు, ఇంతకుముందు మనం క్రియేట్ చేసుకున్నటువంటి పాస్వర్డ్, కింద కనబడుతున్నటువంటి క్యాప్చా కోడ్ ఎంటర్ చేసి చివరిలో ఉన్నటువంటి రిక్వెస్ట్ ఓటీపీ అనే మీద ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే మళ్ళీ మనకి ఓటీపీ అనేది రావడం జరుగుతుంది. ఓటీపీ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్నటువంటి వెరిఫై అండ్ లాగిన్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ ఇంతకుముందు లాగిన్ అనే ఆప్షన్ దగ్గర మన యొక్క నేమ్ అనేది కనబడుతుంది. ఆ తర్వాత కిందకి మనం అలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ ఉన్నటువంటి ఈ ఎపిక్ డౌన్లోడ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేయగానే మనకి ఇక్కడ "Download electronic copy of EPIC card" అని చెప్పేసి "I have EPIC number or form reference number". మన దగ్గర ఎపిక్ కార్డ్ నెంబర్ ఉండాలి, లేదా ఫామ్ మనం కొత్తగా అప్లై చేస్తుంటే ఫాము రెఫరెన్స్ నెంబర్ అయినా ఉండాలి. ఆ ఎపిక్ కార్డ్ నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇంకొక విషయం ఏంటంటే, మనం ఇంతకు ముందు ఇచ్చినటువంటి మొబైల్ నెంబరు, ఈ ఎపిక్ నెంబర్ ఏదైతే ఉందో రెండు కూడా లింక్ అయి ఉండాలి. అలా లింక్ అయి ఉన్నప్పుడు మాత్రమే మనకి ఇది డౌన్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ మన యొక్క ఎపిక్ కార్డ్ నెంబర్కి మన మొబైల్ నెంబర్కి లింక్ కనుక అవ్వకపోతే ఈ యొక్క ఆన్లైన్లో మనం ఇప్పుడు చూస్తున్నటువంటి డిజిటల్ కార్డు, QR code కలిగిన కార్డుని డౌన్లోడ్ చేసుకోవడం కుదరదు. First EPIC card number enter చేసి తర్వాత స్టేట్ సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి సెర్చ్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. ఎపిక్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఉన్న సెర్చ్ అనే ఆప్షన్ మీద నేను ప్రెస్ చేశాను. తర్వాత మనకు డీటెయిల్స్కి సంబంధించి పైన కన్సర్న్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క పేరు ఇవన్నీ కూడా మనకు కనపడుతూ ఉంటాయి ఇట్లా. ఆ తర్వాత QR code కలిగిన దాన్ని డౌన్లోడ్ చేసుకోవడానికి సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద మనం ప్రెస్ చేయాలి.
మన మొబైల్కి ఒక ఓటీపీ అనేది పంపించడం జరుగుతుంది. వచ్చిన ఓటీపీ ఏదైతే ఉందో దాన్ని మనం ఇక్కడ ఎంటర్ చేసి ఇక్కడ ఉన్నటువంటి వెరిఫై అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయంగానే ఓటీపీ వెరిఫికేషన్ డన్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. ఆ తర్వాత కింద ఉన్నటువంటి డౌన్లోడ్ ఈ ఎపిక్ అనే ఆప్షన్ ఏదైతే ఉందో దాని మీద ప్రెస్ చేయాలి. మన యొక్క ఎపిక్ కార్డ్ ఏదైతే ఉందో అది మనకి పీడిఎఫ్లో డౌన్లోడ్ అవుతుంది. ఇలా మన యొక్క కార్డు, మన యొక్క డీటెయిల్స్ మొత్తం కూడా డౌన్లోడ్ అవుతాయి అన్నమాట. సో ఈ విధంగా మనం ఓటర్ సర్వీస్ పోర్టల్ నుంచి కొత్తగా QR code కలిగినటువంటి మన యొక్క ఓటర్ ఐడి కార్డ్ని డౌన్లోడ్ చేసుకోవచ్చు.